మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన నువ్వుల లడ్డును ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక ఐరన్ ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు నువ్వులు వేసి చిటపట అనంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్పు పల్లీలను దోరగా వేయించుకోవాలి. వేగినటువంటి ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల తెల్ల నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు చల్లారినటువంటి నువ్వులను వేసి రెండు యాలకులు వేసి కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. ఇది ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. తర్వాత పల్లీలను కూడా వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. తర్వాత కప్పున్నర బెల్లం తీసుకోవాలి. మనం హాఫ్ హాఫ్ కప్పు పల్లీలు, కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి కప్పున్నర అవుతుంది కదండి. దానికి అనుగుణంగా కప్పున్నర బెల్లం వేసుకొని రెండు స్పూన్ల నువ్వుల పొడి వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తెల్ల నువ్వులు కూడా వేసి తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవడమే. ఎమ్మి ఎమ్మి లడ్డు రెడీ.